Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏ తప్పుల గాసులు తెస్తానే, నీకు గలగల తప్పుల గాసులు తెస్తానే,
గంగల సబ్బుల్ల గాజులు తెస్తానే, గంగల సబ్బుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకోవే
గాజులేసుకోవే అందంగా
అందంగా గాజులేసుకోవే
గాజులేసుకోవే
మంజులా మనసు పట్టిన
అరే వా మందులా
ఏ
మరిదమ్మాలి మీద మనసులో
దలదల పట్టేల దానా,
దలదల పటేల
నీ దబ్బల నడమ మెరిసే
నీ దబ్బల నడుమ మెరిసే నా గుండెల్ల వానై కురిసే,
నీ దబ్బల నడమ మెరిసే నా గుండెల వాన కురిసే,
నీ దబ్బల నడుమ మెరిసే నా గుండెల్ల వానై కురిసే,
నీ బుగ్గ మీద నా మనసు నీకు ఇచ్చా.
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉత్సా.
మంచిగా అన్నారు బిడ్డ, నీ కడుపు చల్లగా మంచిగా అన్నారు బిడ్డ.
లంజగాడి
మళ్ళీ సరే
నేనేం పాడితే గాడిది, మీరేం పాడతారు?
డెక్కు ఆడింది మేం కాదు.
వాని డెక్కు నాశనం అయిపోను. నేను ఇంత కట్టపడి మంచి సాంగ్ వెనుకలాడుకొని సీరియస్ మ్యాటర్ పెడితే మీరేం పాడిన గాడి?
వాళ్ళు డెక్కు పెట్టుకొని తాళం పెట్టుకొని పత్తి వేరు.
పత్తి గింజలు పెట్టా
అప్పుడు కరెంట్ పోయింది, ఇప్పుడు కరెంట్ వచ్చింది, అదే పడుతుంది.
ఆయన డెక్కు అని కరెంట్ తీగల పేరి నీ బుగ్గ మీద నా మనసు నీకు ఇచ్చా.
మళ్ళీ సార్
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉత్సా.
ఇక అద్దరు నేను పాడతాను, దండం పెడతా, మీరు దండం పెడతారు.
మంచిగా అనిపిస్తాను, కంపల్సరీ మళ్ళీ
అరే మళ్ళీ ఒకసారి మంచిగా అనిపిస్తాను.
నీ నోటితో ఉత్సాహం బయటికి రాకుండా మేము మూత పెడతాం.
వీళ్ళవ్వ బాబా, వీళ్ళిద్దరు మా బాచోళ్ళు కాదవ్వా,
మళ్ళీ బయటికి రాకుండా
ఎవరు ఎవరు ఏంటిది ఏంటిది ఏంటిది?
నల్లగొంజొజ్జోళ్ళు. వీడు నరసింహన్ కొడుకు, ఆడు పోషి గారి కొడుకు.
అరే వా, ఎంత ఇంకా 75 ఎందుకు నైట్ వేరా సపరేట్.
ఇలా కైకిలు ఎంత? చెరు 75 రూపాయలు.
ఆగో కానాడు ఏమని అనుకున్నది అటువంటి ఆ కన్న తల్లి సుగుణావతి దేవి, ఒరి పాపాత్ములార, మీ మీద మన్నువాడ, మీ మీద దుమ్మువాడరా.
అరే శాస్త్ర
ఆగో మీరు అటువంటి వదినాన్ని చూడకుండా వదిన రెక్కబట్టబోతున్నారు కాబట్టి ఉపాయముతోని అపాయము తప్పించుకోవాలంటారు. ఆడదానికి శీలమే ప్రధానం, మానవే మాంగళ్యము అన్నారు. ఏదన్నా ఒక ఉపాయం చేసి వీళ్ళిద్దరి దగ్గర నుంచి నేను తప్పించుకొని ఇంట్లో పోయి ఉరిపెట్టుకొని చచ్చిపోతా. నా భర్త ఏ లోకాన ఉన్నాడో వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోతా. కానీ ఈ పాపాత్ముల మాత్రం వీళ్లకు నేను రెక్కి అని అనుకున్నాను.
అందంగా ఉన్నావా?
ఉపాయం చేసి వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని ఇంట్లో పోయి ఉరిపెట్టుకొని చస్తా. ధనపాల రాజా, ధనపాల రాజా, నేను ఇంట్లో పోయి 10,000 పట్టుచీర 5,000 అద్దాల రేఖ దొరుకుని సిగనిండా మల్లె పూలు పెట్టుకొని అందంగా తయారై మీ దగ్గరికి వస్తా. అచ్చరాకి ఇక్కడ తాక్కుంటుండు.
ఒక్కసారి బావానవా, ఒక్కసారి ఒక్కసారి బావానవా.
ఓరు వారి బాగా తినకకురా,
ఎందుకురా? ఏ ఒక్కసారి బావానవే.
నీకు అర్థం లేదురా, బాగా తినక.
వదిలే, I like you,
ఇదేంటిదిరా?
I like you.
లైజు అంటే ఏంటిదిరా?
అందరు సినిమాలలో ఇస్తారు కాదురా I like you అని
ప్రపోజ్
లవ్ you రా, లవ్ you రా.
propose చేస్తారు. ఏ నా ప్రేమను వాట్సాప్ చేయి.
I love you. ఇది ఏంటిదిరా?
వారి Accept accept
WhatsApp
యాక్షపో యాక్షపో.
యాక్సెప్ట్.
అందరూ
ఏ వదినే, day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end.
కిరాకు లేచిందా అన్న
Oh my God.
Oh my God, వీడు నమ్ముకుంటే నీ బతికే
చిరునవ్వుల వరం అందిస్తావా? స్థితి నుండి లేచి వస్తా.
ఆహా ఆహా,
మరజన్మకు కరుణిస్తావా? ఈ క్షణమే నీ ప్రాణమయందు మరణిస్తా.
ఏమైనా పిచ్చి గిట్ట.
మన రాంగా కరీంనగర్లో లాట్రిన్లో చూసింది కొటేషన్.
బస్ స్టాండ్ కాడ ఆపు, బస్ స్టాండ్ కాడ ఆపు, ఆపు, బయట
ఖరాబ్ ఖరాబు రాదు ఖరాబు అన్నాడు.
భీమసేను కట్ట మీతో జాజిమగులాలి, ముందుకుతున్నదాతో జాజిమగులాలి. ఏ భీమసేను కట్ట మీతో జాజిమగులాలి, నింపికుతున్నదాతో జాజిమగులాలి.
వాడే
నిన్ను చూడనే నత్తి పిల్లో జాజిమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాతిమగులాలి, అల్లు కాదు ఎల్లి పోరా జాతిమగులాలి.
నాలుగు
ఇక నాన్నదమ్ముల నడుమ నేనొక్క వాడ బిడ్డను
ఓహో, నీకు అన్నదన్నా రాయి.
నా అన్నదమ్ముల నడుమ
ఏ కొర కొర మీసాలున్న కొత్త తెలుగోడినే, కొత్త తెలుగోడినే, కోరింది కొని ఇచ్చే సత్తా ఉన్నోడినే, దమ్ము ఉన్నోడినే.
కొరకర మీసాలు ఉన్న కొత్త గోడినే, కొత్త గోడినే, కొరింటి కొనదెచ్చే సత్తా ఉన్నోడినే, తమ్మున్నోడినే.
ఏందనుకున్నావు? తెలుగోడినే.
పోరా పోరా వరారి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు నిన్ను చూస్తే మక్కిలు కొడతారు, నీ పొట్టలు కొడతారు.
పోర పోర వరరి పోకిరి పోడా, పోకిరి పోడా, వాళ్ళు నిన్ను చూస్తే మక్కలు తిరగొడతారు, నీ పక్కలు తిరగొడతారు.
వాళ్ళు మొత్తం మా వాళ్ళే, మీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏ నీ వల్ల ఎదిరించే దమ్ము ఉన్నోడినే.
ఓ బాగా కొట్టుకోకు, సొట్టు
సొట్టు పోతుందిరా, బాగా కొట్టుకుంటే సొట్టు పోతుంది.
ఎడబోతుందిరా సొట్టు. గత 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 అనకాలే, గత గత అనకాలే.
ఏంటిది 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 ఏంటిది? ఓ వారిని కథలన్నీ దాకా ఇంకా కథ కథ
అరే
నీ వల్ల ఎదిరించే దమ్ము ఉన్నోడినే.
అంతలేసి మాటలద్దు వద్దు ఈ పిలగ, వద్దు వద్దు ఈ పిలగ, ఒంటి పనులు మాని ఇంటికెళ్ళబోయి పిలగ, ఇంటికెళ్ళబోయి పిలగ.
అంతలేని మాటలు వద్దో ఈ పిలగ, వద్దు వద్దో ఈ పిలగ, ఒంటి పనులు మానేసి ఎల్లో ఈ పిలగ, ఇంటికెల్లో ఈ పిలగ.
నువ్వు సై అంటే చాలు నాకు పిల్లో జాజిమగులాలి, నీ వల్ల నొప్పించుకుంటా జాజిమగులాలి.
మా ఒళ్ళు మంచోళ్ళు కాదు దాని.
మకిలిగా
ఏ నీ మీద మనసాయ, నిన్నే మనవాడతా, నిన్నే మనవాడతా, సావైన బతుకైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా.
అంతలేసి మాటలద్దు
వద్దో ఈ పిలగ, వద్దు వద్దో ఈ పిలగ, ఒంటి పనులు
ఒంటి పనులు మాని ఇంటికెళ్ళబోయి పిలగ, ఇంటికెళ్ళబోయి పిలగ.
ఇక ముత్యాల పందిళ్ళ ఆ ముత్యాల పందిళ్ళ జాజిమగులాలి, మనమిద్దరమే కావైదా జాజిమగులాలి.
ఆగోకానాడు అన్నది, అయ్యా మీరు ఇక్కడ ఉంటుండి నేను తయారయ్యేస్తానన్నది.
అయితే తెల్ల చీర మీద ఉన్న తెల్ల రైక మీద ఉన్న
10,000 పక్షిర కట్టుకొని 5,000 అద్దాల దగ్గర కొనుక్కొని సిగలెండ మల్లె పూలు పెట్టుకొని భారీ బొమ్మలను అందమైన గుర్తు పెట్టుకొని తయారయ్యేస్త ఇక్కడ ఉంది.
అబ్బా నాకు ఓ
వారే ఏందిరా
బావా
ఏందిరా ఏమో గిట్ల ఊగుతున్నావురా?
ఏంటిదంటారవా? అది ఒక్కసారి బావా అన్న వల్ల నాకు వైబ్రేషన్ స్టార్ట్ అయిందిరా.
అరే మేము రాంగా, నేను గిట్టిన రాంగా చూసినాం రా. ఇప్పుడు కార్ల రాంగా కరీంనగర్ కాడ చూసినాం, ఒక కుక్క గిట్నే ఊగుతాందిరా.
కరీంనగర్ కాడ ఏంటిదిరా?
గజ్జి కుక్క
కర్రె కుక్క, కర్రె కుక్క.
గజ్జి కుక్క దూరం చూసిపోయింది. ఇగో అది సేమ్ గిట్నే ఊగుతాందిరా.
పిచ్చిల గాడిదకి తెలియదే తెలియదు. ఆ కుక్కకు కరీంనగర్ కాడ రాగా ఊగు అని ట్రైనింగ్ ఇచ్చింది నేనే.
ఊగు అని ట్రైనింగ్ ఇచ్చింది నువ్వేనా?
నేనే.
అది ఊగి ఊగి ఏం చేస్తాను దొరికేనా? పక్క కాపిన మేము టిఫిన్ చేస్తాను. ఊగి ఊగి బస్సు కట్టం పోతే లారీ గుద్దింది, మలుచుకొని పడి చచ్చింది.
దుస్కోనా? ఇది ఎప్పుడో గస్కో అంటదా?
ఎప్పుడో కసుకో
ఇది ఇప్పుడే గస్కో అనేది నా పిసగాడిది కొడక.
ఎప్పుడు కసుకో.
ఇంకా ఎన్ని ముదిరాజుల పెద్దమ్మ పండుగలు చేసేది ఉన్నది, సత్యాన బోనాలు తీసేది ఉన్నది, ముదిరాజుల సొమ్ము తినేది ఉన్నది, గౌండ్ల ఎల్లమ్మ కథ చెప్పించేది ఉన్నది, గౌండ్ల సొమ్ము తినేది ఉన్నది, సాకుల మడేలయ్య పండుగ చెప్పించేది ఉన్నది, వాళ్ళ సొమ్ము తినేది ఉన్నది. ఎంతమంది దినాల కూడు తినాలే, మీ దినాల కూడు మీ ముగ్గురు తిన్నాక నేను చేస్తారా?
మరి నీ నువ్వు నీ దినాల కూడా తిని నీ కథ చెప్పినాక మేము తత్తున్నాం.
మీరైతే కుక్కేందుకు
ఏంటి
అరే కానీ గిట్లుగా నాకు ఒక డౌట్ వచ్చిందిరా.
ఏం చిత్రా?
మొన్న వడ్లు పట్టుకొని మిల్లుకు పోయినా, ఆ మిల్లులో ఒక పెద్ద డబ్బు ఉన్నది, వడ్లు సరిపోయింది.
ఇది బాగుతాను నేను.
అరే
షాకు కరెంట్ షాక్ కొడుతుందండి.
వైబ్రేషన్ ఆరు.
నా ఎవనన్నా రాజన్న అయ్యబ్బిస్తా, నా కోరెల్లి మల్లన్న అయ్యబ్బిస్తా.
అరే ఏంద్రా మీరు అందరు గిట్లు ఊగుతారు?
షాకు షాక్ కొడుతుంది. ఏ వదినమ్మ, తయారై వస్తావా?
వస్తా.
తప్పకుండా వస్తావా? నీ పాంచంద్ర కొడక ఎంతైతే గట్లయ మళ్ళా తాగుదాం. ఈడ ఊకున్నావు ఆరియను కూకుండి తాగు. ఇక అది నా మంచిగా తయారయ్యత్తది. ఇక మన ఇద్దరం పొత్తులు అది ఉంచుకుందామా అని ఆగో నమ్మి తాగుతున్నారు పలకారం ఉండకొడుకు.